హాయ్ అండి, నమస్తే. నేను Srilatha. Welcome back to my channel. మా తులసి కోటకి అటు ఉసిరి చెట్టు కింద ఉండే ఇటు పెట్టిచ్చా అని చెప్పా కదండి. అయితే దానికి గట్టు లేకుండే ఎన్ని రోజులు. సరే గట్టు కట్టిద్దాము, కింద నేల మీద అలా ఉంటే బాగా అనిపించట్లేదు. సరే టైం కూడా కుదరాలి, చేసే మేస్త్రి కూడా దొరకాలి కదా. సరే అన్నీ అనుకూలించి ఒక రోజు అయితే మొత్తానికి తులసమ్మ గారికి గద్దె తయారవుతుందండి. అయితే కొంచెము పెద్దగానే పెట్టించానండి, ఎందుకంటే చుట్టూ ఏదన్నా మనము స్పెషల్ పూజలప్పుడు కొంచెం ఏదన్నా సామాన్లు పెట్టుకున్నా, ఏదన్నా పూ పూజ సామాను లేకపోతే దీపాలు అలాంటి అలంకరించుకున్నా కూడా బాగుంటుంది కదా అనేసి కొంచెం పెద్దగా కట్టించాను. కానీ చాలా బాగా వచ్చిందండి. అదే దాంతోపాటు మామిడి చెట్టు మొదట్లో కూడా గచ్చంతా ఇట్లా కొంచెము ఆ వేర్లకి పగిలినట్టు అయిపోయింది. అది కూడా కొంచెం ఇట్లా పార్టీషన్ లాగా చేయించుదాం దానికి కూడా అన్నట్టుగా ఒక చిన్న ఒక రెండు మూడు పనులు పెట్టుకుందామని. చిన్న పనికి మేస్త్రీలు దొరకట్లే అన్న కదా. ఇప్పుడు కట్టే మేస్త్రి అతను ఆ కాలు కొంచెం నొప్పి ఉంది కదా, లుంగి కట్టుకున్నా అను అతను మా ఇల్లు కట్టిన మేస్త్రి అండి. రెండు వేల ఐదులో మా ఇల్లు కట్టిన మేస్త్రి. సరే నేనే చేస్తా అమ్మా, ఎవరో ఎందుకు, కాకపోతే ఒక నాలుగు రోజులు ఆగండి అంటే సరే నీకు వీలైనప్పుడే చెయ్యి అని చెప్పేసా. మొత్తానికి ఒకరోజు వీలు చేసుకొని వచ్చాడు. వచ్చి ఒక మామిడి చెట్టు మొదట్లో అంతా అలా ఉంటే అంతా సిమెంట్ లేసిందంతా తీసేసి చక్కగా ఇట్లా రౌండ్గా ఒక క్యాబిన్ లాగా కడితే దానిలో కొంచెం అలా అలా కట్టమని చెప్పాను. అందులో కొంచెం మట్టి వేసేస్తే కొంచెం ఆ చెట్టు కూడా బలం ఉంటుంది, కొంచెం వాటర్ కూడా మనం ఎక్కువ చేయొచ్చు కదా అన్న ఉద్దేశము. తర్వాత కొంచెం అటువైపు కూడా ఉసిరి చెట్టు కింద కూడా అంత అక్కడ కొంచెం ఎలుకలు తోడి మట్టిలాగా వస్తుంటే ఆ సిమెంట్ కొంచెం అలా రాసేసి, సరే మనము గార్డెన్లో పనులు చేసుకున్నప్పుడు ఆ గార్డెన్ టూల్స్ లేదా ఏదన్నా గ్లాసు చెంబో మనం మంచినీళ్ళ వరకు పోయి చెంబో ఏదన్నా అక్కడ పెట్టుకుంటాం కదా, ఏది పెట్టుకోవడానికి అక్కడ ఒక ప్లేస్ లేదనిపించి అది మాది పాతది కిచెన్ది ప్లాట్ఫామ్ది తీసేసింది ఉండండి, అది దాని మీద పెట్టించేసి గట్టు లెక్క చేయించుదామని అలా కట్టమన్నాను. తర్వాత అదంతా కూడా వాకిట్లో కొంచెం అంతా ఇట్లా సిమెంట్ పోయినట్టుగా అలా అయింది. చిన్న చిన్న పనులేనండి, చిన్న చిన్నవన్నీ చేయమని చెప్పాను. కాకపోతే వాళ్ళు చేసిన రోజు నాకు బాగా ఫీవర్గా ఉండే, నేను పడుకోనున్న వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళే చూసుకున్నారు. సరే మొత్తానికైతే నేను అనుకున్న చిన్న చిన్న మూడు పనులు అండి. ఇది ఒక ప్లాట్ఫామ్ లెక్క కట్టించుకున్నాను అరుగులాగా. మనం బయట ఏదైనా కూర్చొని చెట్టు పెట్టుకుందామన్నా అలా అలా గట్టు లెక్క కట్టించానండి.
తర్వాత అటువైపు ఉసిరి చెట్టు కింద కూడా ఒకటి ఇట్లా కొంచెం మట్టి ఎక్కువ పోస్తే నేల ప్రదేశంలో అయితే కొంచెం చెట్లు పెద్దవి పెట్టుకోవచ్చు కదా. మాకు ఏంటంటే చెట్లు పెట్టే ప్లేస్ లేదండి, మొత్తము ఇట్లా గచ్చు చేయించాం కదా, దాంతో కొంచెం మట్టి ప్లేస్ అనేది తక్కువ అయిపోయింది. అందుకని అక్కడ కొంచెం చేయించాను. ఈ చిన్న పనులేనండి చేసినాయి. కాకపోతే తులసమ్మ వారికి గట్టు కొరకు నేను ఈ పని మొదలు పెట్టుకున్నాను. చాలా చక్కగా వచ్చింది. ఆ పైపులు ఎందుకు పెట్టానో మీకు తర్వాత తర్వాత వీడియోలలో చెప్తాను. మా తులసమ్మ తల్లి గట్టు ఎలా వచ్చింది తప్పకుండా చిన్న కామెంట్ పెట్టండి. ఆ tulasi kota మాత్రం ముప్పై ఏళ్ళ క్రితందండి, ఇప్పటిది కాదు. అది నేను దగ్గరుండి తయారు చేయించుకున్న tulasi kota. చాలా డిజైన్గా చేశారు ఆ చేసిన వాళ్ళు కూడా. రెండు వేల ఒకటిలోనే ఏమో సారీ రెండు వేల సంవత్సరంలో చేయించుకున్నాను అది. బాయ్.